ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగవ టెస్టులో టీమిండియా బౌలర్లు చాలా అంటే చాలా ఘోరంగా విఫలమవడంతో ఇక భారత జట్టు గెలుపుకి ఓటమికి మధ్య చాలా పెద్ద పోరాటమే జరుపుతోంది. రెండో ఇన్నింగ్స్లో అద్భుతంగా ఆడితే భారత జట్టు డ్రాగా టెస్ట్ మ్యాచ్ను ఏమో మార్చగలదేమో, కానీ ఇక గెలవాల్సిన ఆ పరిస్థితులు అయితే కనిపించడం లేదు. మాంచెస్టర్ వేదికగా ఓల్డ్ ట్రఫోర్డ్లో జరుగుతున్న ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో మన భారత బౌలర్లు విఫలం అయ్యారు. కానీ ఎప్పుడైతే మన భారత జట్టు ఇన్నింగ్స్ స్టార్ట్ అయిందో అప్పుడు అటు శుభమన్ గిల్ అలాగే కేఎల్ రాహుల్ ఇరగదీస్తున్నారు. వరుసగా ఫోర్లు సిక్స్లతో ఎడాపెడా బాధేస్తున్నారు. అయితే అంతకు మునుపు ఇంకా భారీ స్కోర్ నుంచి, అంటే ఇంగ్లాండ్ జట్టు భారీ స్కోర్ మామూలుగా జో రూట్ ఒక 150 కొట్టేశాడు, బెన్ స్టోక్స్ 141, వీళ్ళిద్దరు భారీ సెంచరీలతో విరుచుకుపడడంతో తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ ఏకంగా 669 పరుగులకు ఆల్అౌట్ అయింది. దీంతో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 311 పరుగుల భారీ ఆధిక్యం దక్కింది. భారత బౌలర్లలో జడేజా 4 వికెట్లు, బుమ్రా అలాగే 2 వికెట్లు, సుందర్ 2 వికెట్లు తీసుకున్నారు. నిజానికి అసలు ఏం చెప్పారు, మాంచెస్టర్ వేదిక అనేది పేసర్లకి బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి ఒకళ్ళకి నలుగురు పేసర్ని రంగంలోకి దింపేశారు. కానీ అది కాస్త పూర్తిగా వికటించింది. అయితే ఇప్పుడు ఏకంగా రవీంద్ర జడేజా అంటే స్పిన్ బౌలింగ్కి అనుకూలమైన వాడే ఏకంగా 4 వికెట్లు తీసుకున్నాడు. ఇక సిరాజ్ అలాగే అన్షుల్ కంబోజ్ ఒక్కొక్క వికెట్ తీశారు. 7 వికెట్ల నష్టానికి 554 పరుగులతో నాలుగో రోజు ఆట ప్రారంభించిన ఇంగ్లాండ్ మరో 125 పరుగులు జోడించి ఆట ప్రారంభంలో డజన్ వికెట్ తీసి బూమ్రా టీమిండియాకు బ్రేక్ త్రూ ఇచ్చాడు. అయితే ఆ తర్వాత స్ట్రోక్స్ అలాగే బ్రెడన్ కార్స్ వీళ్ళిద్దరూ కూడా భారత్ బౌలర్లపై ఎదురుదాడికి దిగారు. ఇలాగా సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత స్ట్రోక్స్ భారీ షాట్స్తో చెలరేగాడు. ఇక ఏకంగా 141 పరుగులు చేశాడు. ఒక భారీ షాట్కు ప్రయత్నించిన స్ట్రోక్స్ జడేజా బౌలింగ్లో సాయి సుదర్శన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 95 పరుగుల వద్ద వీళ్ళిద్దరి భాగస్వామ్యానికి తెరపడింది. ఉన్నంతసేపు బ్యాట్ జులిపించాడు. అయితే ఆ తర్వాత ఏమైందంటే ఇక్కడ భారత్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసే సమయానికి అటు సాయి సుదర్శన్ అలాగే ఇటు యశస్వి జైస్వాల్ ఇద్దరు కూడా ఖాతా తెరవకుండానే మొత్తం మూసేశారు. అంటే ఇద్దరు కూడా డకౌట్గా వెనుతిరిగారు. దాంతో క్రీజ్లో ఉన్న శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా చాలాసేపు ఆచితూచి ఆడారు. అయితే శుభ్మన్ గిల్ ఒక ఎల్బీడబ్ల్యూ అవుట్ నుంచి కూడా చాలా అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు. ఇక అక్కడి నుంచి గేర్ మార్చేశాడు శుభ్మన్ గిల్. బ్యాట్ ఎత్తితే ఫోర్, బ్యాట్ ఎత్తితే సిక్స్ అన్నట్టుగానే ఆడుతూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఈ వీడియో చెప్పే సమయానికి వీళ్ళిద్దరూ కూడా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని దగ్గర దగ్గర 145 పరుగుల చేరువలో ఉన్నారు. అంటే ఇప్పుడు దాదాపుగా ఈ రోజు కనుక వీళ్ళు 200 పరుగుల మార్కును కనుక అందుకుంటే రేపు 111 పరుగులు అనేవి సులువుగా అంటే ఆ ఒక్క టార్గెట్ రీచ్ అయిపోతారు. అట్లీస్ట్ ఒక 500 పరుగులు కనుక భారత్ చేస్తే మాత్రం ఖచ్చితంగా భారత్ గెలుపు అనేది ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా అట్లీస్ట్ డ్రాగా అయినా జరగచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.